మనోహరి అయితే ఇంకా మీనన్‌కి చెప్తాదనమాట. నువ్వు అమరేంద్ర భార్య, ఇంకా బాగీనైతే చంపేసేయాలి అని. అమ్మ మనోహరి, ఆ మీనన్ ఏమీ చేయలేడమ్మా. దాత్రి సీరియల్లోనే ఎన్నో ప్లాన్లు వేసి ఫ్లాపులు అయ్యాడు. ఇంకా ఇక్కడ కూడా ఫ్లాప్ అయిపోయి ఇంకా దాత్రి సీరియల్కి వెళ్ళిపోవాల్సిందే. అసలు ఏం జరుగుద్దంటే ఇంకా మన తీవ్రవాదులందరూ ఆలోచిస్తూ ఉంటారు స్కూల్లోకి ఎలా వెళ్ళాలా, టైట్ సెక్యూరిటీ ఉందని. అంతలోకి మీనన్ వస్తాడనమాట. బాయ్ మీరు వచ్చారేంటి అని తీవ్రవాదులు అడిగితే, అవునరా పెద్దవాళ్ళ తలకాయలు ఇన్వాల్వ్ అయ్యారు కదా, ఇంకా పెద్దవాళ్ళతో పని అంటే పెద్దవాళ్ళే రావాలని చెప్పి నేను వచ్చానని చెప్తాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బైనాక్యులర్స్ తీసుకొని చూస్తూ ఉంటాడనమాట. అప్పుడు మనోహరి అమర్తో మాట్లాడుతూ ఉండడం చూసి, ఓ మనోహరి గతం నుంచి చాలా త్వరగా భవిష్యత్తులోకి మూవ్ అయిందే అని అనుకుంటూ ఇంకా మనోహరికి కాల్ చేస్తాడనమాట. ఇంకా ఏం మనోహరి ఎలా ఉన్నావు, నేను మీనన్ని అని అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి మీనన్ నువ్వు కాల్ చేసావని మనోహరి అడిగితే, ఇంకా ఈ స్కూల్ పైన మేము అటాక్ చేస్తున్నాము, ఇంకా మేమైతే స్కూల్లోకి రావాలా, స్కూల్ చుట్టూ టైట్ సెక్యూరిటీ ఉంది, మేము స్కూల్లోకి రావడానికి నువ్వు హెల్ప్ చేయాల్సిందే అని అయితే మీనన్ చెప్తే మనోహరి అయితే నేను చేయనంటదనమాట. నువ్వు కానీ హెల్ప్ కానీ చేయకపోతే నీ గతం గురించి, నువ్వు వదిలేసిన నీ భర్త గురించి, బిడ్డ గురించి అమరకి చెప్తానని బెదిరిస్తాడనమాట. ఇంకా మనోహరి అయితే ఇంకా లేనిపోంది మీనంతో ఎందుకు, నా గతం గురించి ఎక్కడ చెప్పేస్తాడో అని చెప్పి సరే హెల్ప్ చేస్తానని ఒప్పుకుంటుంది అనమాట. ఇంకా ఇంకా స్కూల్ బ్లూ ప్రింట్ తీసుకొచ్చి దాంట్లో చూస్తనమాట. అందులో ఒక బ్లైండ్ స్పాట్ ఉంటుందన్నమాట. అదేంటంటే స్కూల్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఒక టనల్ కట్టేస్తారనమాట. కానీ అది యూస్ చేయకుండా తాళం వేస్తారనమాట. ఇంకా ఆ టనల్ గురించి మీనన్కి చెప్తుందనమాట. మీనన్ అయితే ఆ టనల్ దగ్గరకు వచ్చి నిలబడతాడనమాట. అంతలోపు అమర్కి అయితే డౌట్ వస్తుంది, ఏంటబ్బా ఈ తీవ్రవాదులు ముందు రోజే వచ్చి రెక్కి వేసుకొని వెళ్ళారు కదా, ఏంటి అటాక్ చేయలేదు, ఏదో తేడాగా ఉంది శివ అని అయితే చెప్తూ ఉంటాడు. అదేం లేదు సార్, స్కూల్ చుట్టూ సెక్యూరిటీ ఉంది కదా, అందుకని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి ఉంటారని శివ చెప్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అమర్కి అయితే ఇంకా గుర్తొస్తుంది అనమాట ప్రిన్సిపాల్ సార్ చెప్పిన బ్లైండ్ స్పాట్ గురించి. గబగబా ఇంకా ఆ టనల్ దగ్గరికి వెళ్ళిపోయి నిలబడి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆ టనల్ దగ్గర ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఉంటాడండి. ఇంకా ఆ పోలీస్ ఆఫీసర్ని అడుగుతాడనమాట, ఎవరన్నా ఇటు వచ్చి అనుమానాస్పదంగా తిరిగారా అంటే ఆ పోలీస్ ఆఫీసర్ అయితే లేదని చెప్తాడనమాట. ఇంకా అమర్ అక్కడే ఉండి ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఒక పక్క టనల్లో కింద అయితే మీనన్ము మీనన్ మనుషులు వచ్చేసి ఉంటారనమాట. ఇంకా ఇంకా మన మనోహరి అక్కడికి వచ్చేసి అక్కడున్న పోలీస్ ఆఫీసర్ని కొట్టేస్తనమాట. కొట్టేయగానే ఆయన కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఆ టనల్కున్న తాళాన్ని కూడా పగల కొట్టేస్తే ఇంకా మీనన్ మీనన్ మనుషులు పైకి వస్తారనమాట. ఇంకా పైకి రాగానే చెప్తుందనమాట ఇంకా మనోహరి, మీనన్ నువ్వైతే నాకు ఇవ్వాల్సిన డబ్బులు అయితే ఇవ్వు, ఇంకా నేను హెల్ప్ చేస్తే నాకు డబ్బులు ఇస్తానన్నావు కదా, అవి ఇవ్వు మర్చిపోకని చెప్తుందనమాట. అలాగే నువ్వైతే ఇంకా అమరేంద్ర భార్య బాగిని కూడా చంపేయాల ఈ అటాక్లో అని అయితే ఇంకా మనోహరి చెప్తే ఇంకా మీనన్ సరే అంటాడనమాట. ఇంకా మీనన్ వాళ్ళైతే ఇంకా ఆ టనల్ పక్కనే ఉన్న ఆడిటోరియంలోకి అయితే ఎంటర్ అయిపోతారనమాట. ఇంకా అక్కడ ఇంకా సీఎం కూడా అప్పుడే వచ్చుంటాడనమాట. ఇంకా ఇంకా మన మీనన్ అయితే ఇంకా ఆడిటోరియం పైకి ఎక్కి ఏదో సీఎంకి నమస్కారం చెప్తున్నట్టు చెప్పి సీఎం తలకైతే గన్ గురి పెట్టేస్తాడు. ఇంకా గన్గురు పెట్టేసి అమ్మ అమరేంద్ర భార్య ఎవరో స్టేజ్ పైకి రండి అని చెప్తే ఇంకా మన బాగి కూడా స్టేజ్ పైకి వస్తే బాగి తలకు కూడా గన్గురు పెడతాడనమాట. అసలే మన బాగికి కుంఫు కరాటే వచ్చి ఇంకా ఈ మీనాని కూడా కొట్టి పడేస్తా అనుకుంటున్నాము. ఇంకో పక్క ఇంకా తీవ్రవాదులు స్కూల్లోకి వచ్చారని చెప్పి మన ఇంకా శివ అమర్ కూడా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారనమాట. ఇంకా మరి ఎలా కాపాడతారో ఏంటో అయితే రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thank you.